Hello hi, welcome back to our channel. మన ఛానల్లో ఇవాళ వీడియో వచ్చేసి కరీంనగర్లోనే ఇది ఒక పెద్ద జాతర. మీరు చూస్తున్నారుగా, ఈ దేవుడు చాలా ప్రత్యేకము. అయితే ఇది తిమ్మాపూర్ మండలంలో నల్గొండలో నరసింహస్వామి జాతర అన్నమాట. నల్గొండ జాతర అంటే చాలా ఫేమస్. సో చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. మీకు ఫస్ట్ చూపెట్టిన స్వామి లోపల గుళ్ళో ఉంటుంది. మీకు జూమ్ చేసి చూపెడుతున్నా, ఒకసారి చూడండి. అయితే ఈ జాతరకు చాలా బాగా పబ్లిక్ వస్తారు. కొత్తకొండ జాతర తర్వాత మళ్ళీ ఈ జాతరకు నేను అంత పబ్లిక్ నేను ఓన్ ఎక్స్పీరియన్స్ చేశాను. ఒకసారి చూడండి మీరు టెంపుల్ ఎంత బాగా డెవలప్మెంట్ చేశారో. అయితే మేము ఇక్కడ అర్చన చేయించుకుంటున్నాము. అర్చన చేయించుకునే వాళ్ళు లోపలికి రావచ్చు. అక్కడ దేవుని దర్శనం చేసుకొని ఇటు రావాలి. ఇక్కడికి రావడానికి తిమ్మాపూర్ నుండి ఒక 8 కిలోమీటర్స్ ఆటోస్ ఉంటాయి. ఆటో ఎక్కి ఒక 20 రూపీస్ ఛార్జీ తీసుకుంటారు, రావాలి. ఇలా అర్చన చేయించుకుంటే మనం టికెట్ కడితే మనకు అర్చన చేస్తారు. సో తర్వాత ఒకసారి జాతర మీరు చూడండి. ముందు ఇలా తడకలతోని వేశారు. ధ్వజస్తంభం కూడా చాలా పురాతనమైనది. అయితే ఈ టెంపుల్కి చాలా ప్రత్యేకత ఉంది. కొన్ని వందల సంవత్సరాల నుండి మా తాతల కాలం నుండే ఇక్కడ జాతర జరుగుతూ ఉంటుంది. అక్కడ రథం చూసారా, ఆ రథం కూడా చాలా ఫేమస్. మేము వెళ్ళిన రోజే రథం తిరిగింది. ఆ రథము టికెట్ తీసుకొని మీదికెక్కి స్వామివారిని దర్శనం చేసుకొని అక్కడ బోల్పాలలు అంటే ఆ ప్రసాదం తీసుకొని వచ్చి తింటారు. అది చాలా ప్రత్యేక అన్నమాట. మీరు ఒకసారి జాతర చూడండి. ఇక్కడ ఉన్న ప్లేస్లో రథంని పెడతారు. అయితే దీపాలు ముట్టించే వాళ్ళు ఇక్కడ చెట్టు దగ్గర ముట్టిస్తారు. మా పాపని చూడండి, నామం పెట్టుకుంది ఫస్ట్ టైం అన్నమాట. సో నరసింహస్వామి అనగానే అందరికీ చాలామందికి వెళ్ళాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇక్కడ చుట్టుపక్కల ఊర్లు వాళ్ళు బయట ఉన్న వాళ్ళు కూడా ఈ జాతరకు వస్తారు. ఇలా దీపం ముట్టియడానికి అట్లా చిన్న కడవలలో నూనె తెచ్చుకొని ముట్టిస్తారు మొక్కున్న వాళ్ళు. ఇక్కడ కొబ్బరికాయ కొడతారు కొట్టేవాళ్ళు. ఒకసారి చూడండి, నేను మీకు చూపెట్టింది జస్ట్ ఒక 25 1 రూపీలో 25 పైసా అంటే 25% మాత్రమే చూపెడుతున్నాను. పబ్లిక్ అంతా ఆల్రెడీ మార్నింగ్ వెళ్ళిపోయారు. ఒకసారి చూడండి. ఈ జాతర యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ నల్గొండ నరసింహస్వామికి ఏది మొక్కుకున్నా అది తీరుతుంది. ఇక్కడ ఫస్ట్ ఒక 5 డేస్ జాతర జరుగుతుంది. ఫస్ట్ హోమం కాలుస్తారు, తర్వాత రథం తిరుగుతుంది, తర్వాత దేవుని కళ్యాణం జరుగుతుంది. ఇలా చాలా ఒక 5 డేస్ ఇట్లా కంటిన్యూగా జాతర జరుగుతుంది. ఇక్కడనే వాళ్ళు ప్రసాదం కూడా టెంపుల్ వాళ్ళు రెడీ చేశారు. అలా మనము కొనుక్కోవడానికి అక్కడక్కడ స్టాల్స్ పెట్టారు. ఇక్కడ గండ దీపము, మనము టికెట్ కడితే ఇక్కడ నూనె పోసి ఆ నూనెని మన తల మీద పెట్టుకుంటే అన్ని గండాలన్నీ పోతాయి అని అంటారు. సో ఒకసారి మా అత్తమ్మ చూడండి నూనె పోస్తుంది. మేము ఆల్రెడీ టికెట్ కట్టాము, ఆయనకు 20 రూపీస్ ఇస్తే ఆయిల్ ఇస్తాము. నేను ఇప్పటిదాకా చూపెట్టాను కదా ఆ రథము, అట్లా మెట్లు ఉంటాయి, ఎక్కి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. అయితే ఇక్కడ బోనాలతోని కూడా దేవుడు వచ్చిన వాళ్ళు బియ్యం పోసుకొని కూడా మొక్కులు తీర్చుకుంటారు.
అది కూడా మీకు ముందు ముందు చూపెడతాను, ఒకసారి చూడండి. టెంపుల్ మాత్రం అరౌండ్ ఒక 10 ఎకరాస్లో ఉంటుంది. ఇక్కడ తలనీలాలు సమర్పించుకునే వాళ్ళు అయితే చిన్నపిల్లలు. అయితే మా మొక్కు ఏంటంటే మేము కూడా మా పాప తలనీలాలు ఇక్కడ సమర్పించుకోవడానికే ప్రత్యేకంగా వచ్చాము. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నల్గొండ నరసింహస్వామికి మొక్కుకుంటారన్నమాట, ఖచ్చితంగా ఇస్తారు. ఇక్కడ ఆంజనేయ స్వామి ఆ గుండుకే వెలిసాడు. ముడుపులు కూడా కట్టుకుంటారు. మీరు ఒకసారి చూడండి ఆడ ముడుపులు ఎన్ని ఉన్నాయో. అయితే ఈ స్వామివారు కింద ఉన్నారు, పైన గుట్ట పైన కూడా సొనికలు ఉంటాడు. అక్కడ గంట కొడితే వెళ్ళని వాళ్ళు ఆ దేవునికి వినబడుతుందని ఆ పెద్ద గంట కొడుతూ ఉంటారు. సో చాలా ఎండ ఉంది కాబట్టి మేము వెళ్ళలేదండి, చిన్న పాప ఉంది. కానీ నేను వీలైతే నెక్స్ట్ ఇయర్ మీకు చూపెడతాను. సో అక్కడ అది కోతి అంటే ఆంజనేయ స్వామి ప్రతిరూపం కనబడ్డంగా నేను చిన్న క్లిప్ యాడ్ చేశాను. ఒక్కసారి చూడండి ఇక్కడ ఎన్ని స్టాల్స్ ఉన్నాయో. ఆ చిన్న పిల్లలకు ఇట్లా దిష్టి తలగకుండా ఉంటాయి కదా, అది నేను మా పాపకు తీసుకున్నాను. సో అవి చూడండి. ఇలా చాలా రకరకాలుగా గంట కట్టే చిన్న గంట కూడా కడతారు అలాంటివి, కుర్మదారము ఇలాంటివి, ఇంకా ఎడ్లకు అంటే మన పశువులకు సంబంధించి కట్టడానికి, ఇంటికి దిష్టికి తలగకుండా కట్టడానికి కూడా వాళ్ళందరూ ఒక 3 డేస్ ముందు వచ్చే ఇక్కడ ప్లేస్ ఆపుకొని అమ్ముకుంటారు జీవనోపాధి కోసము. ఒకసారి చూడండి, నేను అది కొంటున్నాను మా పాపకి. అయితే మీరు ఈ జాతరలో ఎన్ని స్టాల్స్ ఉన్నాయో చూస్తే చాలా ఆశ్చర్యపోతారు. మనకు సమ్మక్క జాతర తర్వాత కొత్తకొండ జాతర అని మా దగ్గరనే ఉంటది, హుజురాబాద్ వెళ్ళే రూట్లో. దాని తర్వాత మళ్ళీ నల్గొండ జాతరలో నేను అంత పబ్లిక్ని చూశాను. వీలైతే కరీంనగర్ దగ్గర ఉన్న వాళ్ళు వెళ్ళండి. ఇది ఎప్పుడూ మార్చిలో జరుగుతుంది. అంటే హోలీకి ముందు హోలీ తర్వాత, హోలీకి ముందు స్టార్ట్ అయ్యి హోలీ తర్వాత ఎండ్ అవుతుంది. నేను చూపెట్టేది షావా. ఇక్కడ కూడా షావా తీసేవాళ్ళు ఆ అమ్మ దగ్గర మనీ ఇచ్చి తీసుకుంటారు. ఇప్పటిదాకా చెప్పాను కదా, బోనాలు చేసుకుంటూ డప్పులతోని దేవుడు వచ్చిన వాళ్ళు ఇట్లా పూజలు కూడా చేస్తారు. చూడండి మీరు ఫ్యామిలీతోని యాటలు తెచ్చి కోసుకొని దావత్ కూడా చేసుకుంటారు. ఎందుకంటే మొక్కుకున్న వాళ్ళు ఎవ్రీ ఇయర్ వచ్చి ఇక్కడ తీర్చుకుంటారన్నమాట. మీకు చూపెడుతున్నాను ఇది స్టాల్స్. అయితే ఇక్కడ మనకు ఏ దేవుని దగ్గరికి వెళ్ళినా చేతికి కంకణాలు ఉంటాయి. నెక్స్ట్ నేను మీకు ఈ మట్టి గురిగిలు చూసారుగా, దాంట్లోనే మనకు దీపం ముట్టిస్తారు. అది ఎలా అనేది కూడా నేను ఇక్కడ చూపెడతాను. కొంతమంది మొక్కుకొని 3 దీపాలు దేవునికి వాళ్ళు ఉన్న దగ్గర ముట్టిస్తారు. ఇలా ప్రసాదాలు కూడా అమ్ముతున్నారు చాలామంది. ఎండ ఉంది కాబట్టి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు బయటకు రాలేదు. కానీ మార్నింగ్ టైంలో చాలా రష్ ఉంటుంది. ఆ స్టాల్స్ని చూస్తే నాకైతే భలే అనిపించింది. మనం ఎంత ఆ సిటీలో ఉన్న ఇలాంటి జాతరలకు అటెండ్ అయితే పిల్లలకి మనము ఇవన్నీ చూపెట్టిన వాళ్ళం అవుతాము, మనము మన ఊరికి దగ్గర అవుతున్న వాళ్ళం అవుతాం. మన ఊళ్ళో మన పక్కన ఉన్న అన్నిటినీ పిల్లలకు చూపెట్టిన వాళ్ళం అవుతాము. వాళ్ళని మర్చిపోకుండా విలేజ్కి కూడా దగ్గర చేసిన వాళ్ళం అవుతాము. ఒక్కసారి చూడండి, చిన్నపిల్లల ఆట బొమ్మలు అయితే అసలు లెక్కే లేదు.
ఎన్ని ఉన్నాయో. కొంచెం కాస్ట్ వాళ్ళు చెప్తున్నారు కానీ ఇంకా తప్పదు, ఎండలో ఉన్నందుకు మనం వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు 3-4 డేస్ నుండి అక్కడే ఉండి అక్కడనే తిని ఉంటారు. పాపం చెట్ల కింద ఎండలు కొట్టంగా చూడండి గాజులు వేసుకున్నారు. ఇంకా ఇవి కార జిలేబీలు ఇట్లా ఫుడ్ కూడా చాలా స్టాల్స్ వచ్చాయి. వీళ్ళు కూడా ముందే చేసుకొని వస్తారు. ఈ జాతర ఉందంటే ఇక్కడ అమ్ముకుంటారు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఈ బొమ్మలు ఇంట్లో పెట్టుకుంటారుగా డెకరేషన్ కోసం, గల్ల గురిగిలు ఇలాంటివి కూడా పెట్టారు. మీరు చూస్తున్నారు ఇలా యాటను కోసుకొని ఇక్కడికి వచ్చి కోపించుకుంటారు. అంటే కోసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అమౌంట్ ఇస్తే వాళ్ళే కొట్టిస్తారు. సో ఇలా చాలా ప్లేస్ ఉంది ఇక్కడ. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటది. వండుకునే వాళ్ళు వండుకుంటారు అక్కడ ఉన్న షెడ్లలో ఉండి. సో మేము కూడా ఇక్కడ ఒక షెడ్లో ఉన్నాం అన్నమాట. మేము వెళ్ళేసరికి మా అత్తమ్మ వాళ్ళు అన్నీ రెడీ చేశారు. మీరు చూస్తున్నారుగా వీళ్ళు వీధులలో దొమ్మరోళ్ళు అని అంటారు. సో వీళ్ళు ఏంటంటే చేతులు కాళ్ళు కోసుకొని అమౌంట్ అడుక్కుంటారు. సో నేను ఇప్పటిదాకా గురిగిళ్ళల్లో మట్టి దీపం అన్నగా ఇలా 3 దీపాలు ముట్టిస్తారు. ఎందుకంటే నరసింహస్వామి ప్రతిరూపమే బొట్టు. సో అలా 3 దీపాలు ముట్టిస్తారన్నమాట, 3 ఇలా నామాల లాగా. నెక్స్ట్ వచ్చేసి మేము ఇక్కడ వంట చేసుకున్నాము. సో మా మామయ్య కర్రీ వండుతున్నాడు, అదేంటంటే చికెను. మేము పూజ చేసుకొని వచ్చేసరికి లేట్ అవుతుందని తను ఆ అత్తమ్మ అన్ని రెడీ చేస్తే చేశాడన్నమాట. నెక్స్ట్ వచ్చేసి గంగిరెద్దులు. ఎంతమందికి అసలు ఈ జాతర చూస్తే మీకు పల్లెటూరు వైబ్స్ అనేవి మీకు గుర్తుకొచ్చినాయి అనేది నాకు కామెంట్ చేయండి. నేనైతే పక్కా పల్లెటూరు జాతర చూపెడుతున్నాను. సో ఇక్కడ జాతరకి వెళ్ళినప్పుడు ఇలా వీళ్ళందరూ వచ్చి అమౌంట్ అడుక్కొని వెళ్తారు. ఎందుకంటే వాళ్ళకి ఇలా జాతర ఉన్నప్పుడే కొంత అమౌంట్ అనేది దొరుకుతుంది, దాంతో వాళ్ళ జీవనోపాధి చేసుకుంటారు. ఇంకా ఇక్కడ చూడండి బిల్డింగ్స్లో అక్కడ ఇక్కడ కూడా ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఇలా నేమ్స్తోని రెడీ చేసుకోవడానికి బ్రాస్లెట్స్ కూడా రెడీ చేసేవాళ్ళు, నెక్స్ట్ టాటూ వేసేవాళ్ళు కూడా 2-3 స్టాల్స్ వచ్చినాయి. చాలా అంటే రియలిస్టిక్గా వేసే వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా ఆడోళ్ళు కూడా వేయించుకుంటారు, అదే లేడీస్ కూడా వేయించుకుంటున్నారు. నెక్స్ట్ ఈ జాతరలో ప్రత్యేకత ఏంటంటే చాలా పెద్ద జాతర. అసలు చాలా మందికి తెలియదు. ఇక్కడనే చికెన్లు మటన్లు కూడా దొరుకుతాయి, తింటారు. ఒక 3-4 డేస్ కూడా ఎంజాయ్ చేసి వెళ్ళే ఫ్యామిలీస్ కూడా ఉంటాయి. ఒకసారి మీరు చూడండి. నేను ఇక్కడ ఇంకోటి కూడా చూపెడుతున్నాను.
సో ఇక్కడ పానీపూరి స్టాల్స్ కూడా చాలా ఉన్నాయండి.
పిల్లలకు ఈవినింగ్ టైంలో చాలా హ్యాపీగా అనిపించే ఇంకొక మూమెంట్ కూడా చూపెట్టబోతున్నాను.
ఎన్ని ఉన్నాయంటే ఒక 10 ఉన్నాయి కావచ్చు. నెక్స్ట్ రింగ్స్ వేసేటి. ఇలా నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపెడుతున్నాను, ఎందుకంటే వీడియో అనేది లాగ్ అవుతుంది కాబట్టి. కానీ ఇది స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి ఎన్ని స్టాల్స్ ఉన్నాయో. అసలు నేను తిరగలేదు కానీ నెక్స్ట్ నేను చెప్పిన సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఇదే అన్నమాట. ఇది ఈవినింగ్ టైంలో స్టార్ట్ చేస్తారు. అదే giant wheel and next Columbus, next cup సాసర్లు, పిల్లలకు సంబంధించిన గేమింగ్ జోన్ మొత్తం ఇక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. ఇక్కడ ఖచ్చితంగా దీనికోసమే చాలామంది పిల్లల్ని తీసుకొస్తారు. ఈవినింగ్ టైంలో స్పెండ్ చేస్తారు, ఒక 1 డే ఉండి స్పెండ్ చేస్తారు. సో మేము వెళ్ళినప్పుడు మేము పాపని తీసుకొని వెళ్ళాం కాబట్టి, చాలా ఎండలో వెళ్ళాం కాబట్టి మేము ఈవినింగ్ వరకు ఇంటికి వెళ్ళేసాము. ఒకసారి చూడండి, జాయింట్ వీల్ కూడా నార్మల్గా లేదు, పెద్ద జాయింట్ వీల్ని వాళ్ళు అంటే ఎవ్రీ ఇయర్ ఇలా వస్తూ ఇక్కడికి వస్తారంట, వాళ్ళు తీసుకొస్తారంట. సో ఎవ్రీ ఇయర్ ఇలా ఈవినింగ్ టైంలో దీన్ని స్టార్ట్ చేస్తారన్నమాట. చాలామంది ఎక్కి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఫ్యామిలీస్ వస్తాయంట ఈవినింగ్ టైంలో. లైటింగ్ కూడా బాగుంటుందని మా అత్తమ్మ చెప్పాను. ఎందుకంటే నేను ఈవినింగ్ టైంలో ఎప్పుడూ వెళ్ళలేదు. సో నేను వెళ్ళడం కూడా ఇదే ఫస్ట్ టైము. నెక్స్ట్ ట్రైను ఇలా చాలా ఉన్నాయి. సో మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయట్లేదు. అయితే మన ఛానల్లో తెలంగాణ సంస్కృతికి, తెలంగాణలో ఏమేం జాతరలు, టెంపుల్స్ ఉన్నాయి ఇలా చాలా చూపెడుతున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు చూపెడుతున్న ఈ టెంపులే నేను గుట్ట మీద ఉంటుంది అనగా ఆ నామాల దగ్గర నుండి లైన్లో లోపలికి వెళ్తే సొనికలో దేవుడు ఉంటాడు. నెక్స్ట్ వచ్చేసి ఇలా మొక్కుకున్న వాళ్ళు దివిటీలు అంటారు. ఇలా కూడా వెలిగించి వాళ్ళ మొక్కును తీర్చుకుంటారు. ఇవి ఆయిందపు కట్టెలతోని వాళ్ళు ఇంటికాడ నుండే ఇవి చేసుకొని వచ్చి ఇక్కడ టికెట్ కట్టి వెలిగిస్తారన్నమాట. Thank you so much.